హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో చక్రాలు, అదేనండి జంతికలు మురుకులు అంటారు కదా, అవి తయారు చేస్తున్నాం. ఓసారి చూసేద్దాం రండి. ముందుగా బియ్యాన్ని ఇలా బాగా శుభ్రంగా కడుక్కొని ఒక పలచటి క్లాత్ మీద పోసుకొని ఆరు బయట ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా ఆరిపోయాయి. తర్వాత దీన్ని పిండి పట్టించాలి. పిండి పట్టించిన తర్వాత ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులో రెండు కేజీల పిండి దాకా బియ్య పిండిని తీసుకుంటున్నాం మేము. చూసారు కదా, రెండు కేజీల బియ్య పిండిని తీసుకుంటున్నాం. రెండు కేజీల బియ్య పిండికి ఒక కేజీ శనగపిండి అయితే పడుతుందండి మాకు. ఒకవేళ ఒక కేజీ బియ్య పిండే తీసుకుంటే హాఫ్ కేజీ శనగపిండి పడుతుంది. ఒక కేజీకేమో హాఫ్ కేజీ శనగపిండి, అంటే అందులో సగమే వేసుకోవాలి. మేము ఇక్కడ ఇవాళ రెండు కేజీలు చేసుకుంటున్నాము. రెండు కేజీల బియ్య పిండికి ఒక కేజీ శనగపిండి అయితే బాగా ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. బాగా ఒకదానితో ఒకటి కలిసిపోయేలా కలుపుకోవాలి. దీంట్లో రెండు గుప్పెళ్ళ దాకా కారం, ఒక గుప్పెడు ఉప్పు, ఒక గుప్పెడేమో వాము వేసుకోవాలి. మనం చక్రాలు చేసుకునే గిద్దల్లో ఉన్న బెజ్జాలు కొంచెం పెద్దగా ఉంటే వాము డైరెక్ట్గా వేసుకోవచ్చు. లేదు మేము సన్న చక్రాలు చేసుకుంటున్నాం అనుకున్నప్పుడు వామును కొంచెం పొడి చేసి వేసుకోండి. ఎందుకంటే చక్రాలు చేసేటప్పుడు వాము అడ్డుపడి పిండి అనేది కిందకు దిగదనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా పిండికి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసిపోయిన తర్వాత గోరువెచ్చని నీటిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి అనేది ఇలా కలుపుకోవాలి. నీరు మొత్తం ఒకసారి పోసుకొని కలుపుకోవడం వల్ల ఒక్కోసారి నీరు ఎక్కువైపోయి పిండి అనేది జారుడుగా వస్తుంది. కాబట్టి నీరుని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవడమే మంచిదండి. సో మొత్తం ఒక్కసారి కలపలేం కాబట్టి ఫస్ట్ హాఫ్ కలిపి పక్కన పెట్టుకోవాలి, తర్వాత ఇంకో హాఫ్ కలుపుకోవాలి. చూసారు కదా, మా పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మేమైతే కట్టెల పొయ్యి అయితే రెడీ చేసుకుంటున్నామండి.
మా అమ్మ చూడండి, ఇక్కడ మూడు పొయ్యిరాళ్ళు పెట్టుకున్నారు.
ముందుగా మూడు రాళ్ళను అనేది పెట్టుకోవాలి.
పొయ్యిరాళ్ళ మధ్యలో కింద ఫ్లోర్ పాడవకుండా ఇసుక అయితే పోసుకుంటున్నారు.
మేము పైన డాబా మీద చేసుకుంటున్నాం కాబట్టి కింద ఫ్లోర్ అనేది పాడవకుండా వాటి మధ్యలో ఇసుక అనేది పోసుకోవాలి. ఇసుకని ఇలా సమానంగా పరుచుకోవాలి. కట్టెలు అవి కళాయి మొత్తం పట్టాలి కదా, సో సమానంగా వేసుకున్న తర్వాత వీటిల్లో దీని మీద మనం కాగితాలు అనేవి పెట్టుకోవాలి.
ఇలా కవర్లు పెట్టుకొని ముందు కవర్లు మండిన తర్వాత కట్టె పుల్లలు పెడతారు ఈజీగా ఉండటానికి.
ముందు పొయ్యి అనేది రాజేయాలి కదా, కాగితాలు అయితే తొందరగా మండుకుంటాయి.
ఈ టిప్పుని మీరు కూడా ఫాలో అవ్వండి.
దాని మీద చిన్న చిన్న పేర్లు అనేవి పెట్టుకోవాలి. చిన్న పేళ్ళు, కర్రలు, చిన్న చిన్న కర్ర ముక్కలు అయితే త్వరగా మండుతాయి కాబట్టి చిన్న కర్ర ముక్కలు వేసుకోవాలి వాటి మీద.
ముందు ఇలా చెక్క పేళ్ళు, చిన్న చిన్నవి బాగా ఎండినవి పేళ్ళు, చిన్న చిన్న కట్టె పుల్లలు వేసుకోవాలి.
సో ఇప్పుడు మా అమ్మ అవే వేస్తున్నారు.
మా ఇంట్లో అగ్గిపుల్లలు వాడమండి, ఇదే అన్నమాట.
మా ఇంట్లో అయితే అగ్గిపెట్టె అయితే వాడరండి, ఈ లైటర్లే వాడతారు.
మా అమ్మకి అగ్గిపుల్లలు అంటే చెడ్డ చిరాకు, ఇదేం మండట్లేదు.
మా అమ్మకి అగ్గిపెట్టెలు అంటే చెడ్డ చిరాకు అసలు. అదే అగ్గిపెట్టె ఉంటే వెంటనే మండేది కదా, మేము అదే చెప్తున్నాం.
అదే అగ్గిపుల్లలు ఉంటే తొందరగా అయిపోయేదిగా, చేతి ఎందు.
ఆ గాలికనే ఆ లైటర్ కూడా మండట్లేదు. సో సో ఫైనల్గా అగ్గిపెట్టె తెప్పించుకొని అందులో కూడా ఒక్క పుల్లే ఉంది, ఒక్క పుల్లకు ఉంటుందో ఉండదో అనుకున్నాము, కానీ మండింది.
ముందు కాగితంతో వెలిగించుకొని దాని మీద చిన్న పేళ్ళు వేస్తారు.
ముందు కాగితాన్ని అయితే రాజేసి ఆ కా కింద ఉన్న కాగితాలకు అంటిస్తున్నా అమ్మ.
బాగా ఎండిపోయిన చిన్న చిన్న కట్టె ముక్కలు వేస్తారు.
ఒరే అదేరా ప్లాస్టిక్.
మా అమ్మ ఐడియా చూసారా ఫ్రెండ్స్, కట్టెపుల్లనే కవర్లో జుట్టేసి పెట్టేసింది.
ఒకసారి మండడమే ఆలస్యం అండి, మండితే మాత్రం వెంటనే మండుకుంటుంది అన్నీ.
What idea సర్జీ.
మా అమ్మ కర్రపుల్లనే కాగితంలో జుట్టు పెట్టారు, కాగితంతో పాటు కర్రపుల్ల కూడా మండిపోయిద్దని.
అమ్మో పొగలు పొగలు వచ్చేస్తున్నాయి ఏడా. పొయ్యి మండడానికి నానా తంటాలు పడుతున్నాం.
సో ఫైనల్గా అయితే పొగలైతే వస్తున్నాయి. పొగలు వస్తే చిన్నగా అవే రాజేసుకుంటాయి అన్నమాట నిప్పుని.
ఒక్కసారి మండితే మాత్రం ఇంకా ఆగేది లేదు, తగ్గేదేలే అనుకుంటా వెలుగుతూనే ఉంటుంది. కానీ ఫస్ట్ మండాలి, మండిన దాకా తిప్పలే ఒక టెన్ మినిట్స్.
చిన్న చిన్నగా మెల్లమెల్లగా కదిలిస్తూ చూసారు కదా, నిప్పు అయితే వచ్చేసింది.
ఫైనల్లీ మా పొయ్యి అయితే రెడీ అయిపోయింది.
ఫైనల్గా మా పొయ్యి అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారిగా పొయ్యి మండితే ఇంకా పిండి వంట ఆగిపోయిన దాకా కూడా నిప్పు అయితే ఆగదనమాట.
కళాయి అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటుంది అమ్మ. పెట్టుమా.
పొయ్యి మండుకోవడమే పెద్ద టాస్క్ మాకు. ఆ పొగ కళ్ళల్లోకి వెళ్తూ ముక్కుల్లోకి వెళ్తూ అసలు కళ్ళు అనేవి ఓపెన్ కూడా అవ్వవు.
గోవిందా గోవిందా.
ఫైనల్గా కళాయి అయితే పెట్టేసింది అమ్మ. ఇలా కళాయి పెట్టుకొని పొయ్యి మీద వంగకుండా చూసుకోవాలి. ఒకవేళ కట్టెపుల్లలు వేట పెట్టేటప్పుడు పొయ్యి ఏమన్నా వంకర టింకరగా ఉంటే కట్టెపుల్లలు తగిలి మీద పడితే మళ్ళీ నూనె అంతా మీద పడుతుంది కాబట్టి అట్లా చూసుకోవాలి. ఇంకా చక్రాలకు కావాల్సిన సామాన్ అంతా తీసుకొచ్చి చెల్లెలు బయటపడుతుంది. మేమైతే ఈ గిద్దలు వాడతామండి. పాతకాలంలో వచ్చే గిద్దలతోనే మేము చక్రాలు చేసుకుంటాము. ఇంకేమైనా సన్న కారపూస కానీ లేదా చెక్క పకోడీ కానీ లేకపోతే ఏమన్నా కావాలనుకుంటే ఇవి పక్కన చూపించాం కదా, ఆ గన్ను అయితే యూజ్ చేస్తాము. పిండిని అయితే ఇలా ముద్ద చేసుకొని గిద్దల్లో అయితే పెట్టుకోవాలి. ముందు అమ్మ చెల్లెలకి చూపిస్తుంది అనమాట, పిండి ఎలా చేసుకు పెట్టుకోవాలని చెప్పేసి చూపిస్తుంది. తర్వాత చెల్లెలే చేస్తుంది, మా అమ్మ ఆయిల్లో వేస్తారు. ఇలా నీళ్ళని తడి చేసుకుంటూ పిండి అనేది గిద్దలో పెట్టుకోవాలి. అప్పుడు చేతికి కూడా అంటకుండా ఉంటుంది. చూసారు కదా, కొంచెం అనేది వెలుతు ఉంచుకోవాలండి. వెలుతు లేకపోతే పిండి అనేది పైకే పొంగుతుంది ఒత్తేటప్పుడు. సో కొంచెం వెళ్తుంటే పైన గిద్ద అనేది బాగా స్టిప్ అవుతుంది. సో పిండితో ముందు దిష్టి తీసుకోవాలి. పిండికి దిష్టి తీసి కళాయికి కూడా దిష్టి తీసి అక్కడ పెడతారనమాట, ఎవరి దిష్టి తగలకుండా తినేటప్పుడు అవి అరిగిపోవడానికి మంచిగా. సో దిష్టి అయితే అయిపోయింది. మా బుడ్డోడైతే వచ్చి పిండిని కదిలేస్తా అమ్మా అని వచ్చేస్తున్నాడు. ఇప్పుడు నూనె కాగిందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేస్తున్నారు. నూనె అయితే బాగా కాగిపోయిందండి. చూసారు కదా, వేసినది పిండి పైకి ఎలా పొంగిందో, ఎర్రగా అసలు వెంటనే విత్ ఇన్ సెకండ్స్లోనే ఎర్రగా అయిపోయింది. సో నూనె అయితే బాగా కాలిపోయింది. అవి ఇప్పుడు చక్రాలు అయితే వేసేసుకుంటున్నారు. నూనె అయితే భలే కాగిపోయిందండి. అసలు ఆ సెగకి ఆ పో ఆ నిప్పు పొగకి అమ్మ వెంటనే చేయి తీసేసింది, అట్లా కాగిపోయింది అనమాట. భలే సెగ పెడుతుంది అసలు. ఫస్ట్ అయితే చక్రం అయితే వేసేసారు. చూసారు కదా, కట్టెల పొయ్యి కాబట్టి ఆ వచ్చే నిప్పుకి వెంటనే ఆ చక్రాలు అయితే వేగాయి. చీకులు ఉంటాయి కదా, ఆ చీకులకు పట్టే సువ్వనైతే వాడుతున్నాం మేము. మామూలుగా అయితే అట్లకాడే వాడతాము, అట్లకాడైతే కనిపించలేదు. ఈ చీకుల సువ్వ అయితే తెచ్చుకున్నాము.
ఫైనల్లీ చక్రం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఆయిల్ అనేది వంపేసుకొని మనం వేరే బెజ్జాల బేషన్ ఉంటుంది కదా, ఆ బెజ్జాల బేషన్లో వేసుకోవాలి. ఆ బెజ్జాల బేషన్ కింద ఒక పళ్ళెం అయితే పెట్టారు. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే ఆ పళ్ళెంలోకి దిగిపోతుంది కాబట్టి అని. చూడండి, ఇదిగో ఇట్లా పెట్టుకోవాలి. మామూలుగా అయితే ఇంకో బేషన్ కూడా పెట్టుకోవచ్చు, మేము పళ్ళెం పెట్టుకుంటాం, ఆయిల్గా అంత ఏం పీల్చదు కాబట్టి. సో ఇప్పుడు మా చెల్లి చకచకా పెట్టేస్తుంది. మా చెల్లి అయితే ఫాస్ట్గా చేసేస్తుంది. పిండేమో మా చెల్లి పెట్టిద్ది, చక్రమేమో మా అమ్మ ఇస్తుంది, నేనేమో తిని టేస్ట్ చేస్తాను. సో ఇంకా నెక్స్ట్ రెడీ అయితే చేస్తున్నారు. చకచకా చక్రాలు వేసేస్తారు. సో ఫైనల్గా అయితే మా చక్రాలు ఇలా స్టార్ట్ అయిపోయాయండి. ఇంకొకటి ఒక్కోటిగా తీసేసి వేస్తూ ఉంటారు అమ్మ. ఎలా అయినా పొయ్యి మీద చేసుకునే వాటికను గ్యాస్ పొయ్యి మీద చేసుకునే వాటికి చాలా తేడా ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద చేస్తే ఎంత మజా వస్తుందో కదా. కట్టెల పొయ్యి మీద సం చిన్నప్పటి నుంచి నేను చూసి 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 కట్టెల పొయ్యి అలవాటైపోయింది. ఇక్కడ పక్కింటి అక్క వచ్చి చక్రాలు ఎట్లా చేస్తున్నారు ఏందని చూసి వచ్చి టేస్ట్. సో ఫైనల్గా మా చక్రాలు అయితే అయిపోయాయి. త్రీ అవర్స్ పట్టింది. ఇంతే అండి చక్రాలు చేయడం. సో సబ్స్క్రైబ్ అయితే మర్చిపోమాకండి. Thanks for watching. Bye bye.